ఈరోజు ఉదయం సమాచారం తెలిసిన వెంటనే మా సిబ్బంది ఏడి మైనింగ్, అలాగే అగ్రికల్చర్ డిఈ గారు, అలాగే D irrigation task force S I గారు, అలాగే వాళ్ళ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఉదయం తెలిసిన వెంటనే నాలుగు గంటలకు ఈ మన గోదావరి రివర్లో రావడం జరిగింది.
Passport
అయితే ఈ రెండు నదుల మధ్య బ్రిడ్జిల మధ్యన ఒకటి రైల్ కమ్ బ్రిడ్జిను, తర్వాత రెండోది వచ్చేసి
bridge Havelock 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 bridge
హేవలా హేవలాక్ బ్రిడ్జిలు రెండింటి మధ్యన ఎలాంటి ఇసుక తోలడానికి అనుమతి లేవు, పర్మిషన్ కూడా లేదు. అయినప్పుడు కూడా వీళ్ళకు తెలిసి, వాళ్ళు కూడా తెలుసు, ఆ రెండు మధ్యన మధ్య ఇటు నుంచి చూస్తే ఐదు వందల కిలోమీటర్లు, అక్కడ నుంచి చూస్తే ఐదు వందల మీటర్లు, ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్లు, అటు నుంచి ఐదు వందల మీటర్లు కవర్ అవుతుంది.
ఐదు వందల మీటర్లు.
కాబట్టి ఆ రెండు నదులు, ఆ రెండు బ్రిడ్జిల మధ్య ఎలాంటి ఇసుక తోయకూడదు. అయినప్పుడు వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి మాకు సమాచారం తెలిసిన వెంటనే మేము నిఘా పెట్టుకొని వాటందరూ కూడా దాదాపు ఎనిమిది ఎనిమిది బోటు బోట్లను సీజ్ చేయడం జరిగింది. కాబట్టి వాటికి తదుపరి చర్యను మేము సంబంధిత ఎస్హెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. మైనింగ్ అలాగే ఇరిగేషన్ శాఖలకు సంబంధించిన సెక్షన్ల ప్రకారం వాళ్ళకి చర్య తీసుకోబడదు. మంచిది.
యాక్చువల్గా మనకి బ్యారేజ్ లిమిట్స్లో ఏదైతే జరుగుతుందో పూర్తిగా barrage has to take the responsibility, because మనకి ఏ లెవెల్లో చేయొచ్చు, ఏ ఏ పాయింట్స్ చేయకూడదు, సో ఏ ఏ పాయింట్స్ చేస్తే బ్యారేజ్కి నష్టం కలుగుతుందని వాళ్ళకి అన్నీ కూడా మ్యాపింగ్లో ఉంటాయి. అది చూసుకొని వాళ్ళు డీసిల్టేషన్కి ఇస్తారు. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చిన పర్మిషన్ మాన్యువల్గా చేయమని, మనం మిషన్కి అలౌ చేయలేదు ఈ ఈ ఈ టైం. లాస్ట్ టైం అది మిషన్కి అలౌ చేశారు. సో ఇప్పుడు మనం మిషన్కి అలౌ చేయాలి. కాబట్టి వాళ్ళు ఏ మిషన్ పెట్టినా కూడా అది విరుద్ధంగా ఉంటుంది కాబట్టి సో మా సర్ప్రైజ్ రైట్స్లో ఏమైతే పట్టుకున్నామో యాక్షన్ తీసుకుంటాం. ఇంకా ఎవరైనా ఉన్నారు అంటే the same kind of thing ఇప్పుడు వెళ్తుంది, రెగ్యులర్ స్టాఫ్కి సంబంధం లేకుండా ఒక సర్ప్రైజ్ టీం వెళ్ళింది, ఇలాంటివి చేస్తూనే ఉంటాం.
ఏమండి విఆర్ఓ లేరా ఇంకా? ఇదే అక్షరాలు నీట్గా రాసిన వాళ్ళు ఉన్నారా? పంచనామా సెంటర్లో పెట్టి ఇదే ఇదా బాబు, ఇక్కడ రావా. ఇది జరిగింది ఎలా ఉందో ఇలాగే రాస్తాం. ఒక సంతకం పెట్టారు.
ఫస్ట్ తప్పు కింద కొంచెం
అది సర్లేండి. ఇప్పుడు దాని తదుపరి ఏం?